మరి భిక్ష వాళ్ళకి ఇచ్చాము, వాడికి డబ్బు ఎప్పుడు అన్నమే ఇవ్వాలా, లేకపోతే ఎప్పుడైనా డబ్బులు కూడా ఇవ్వచ్చు. డబ్బులు ఇస్తే అది తీసుకెళ్ళి తాగాడు, తన హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అది మనకు బ్యాడ్ కర్మ అవుతా అని క్వశ్చన్ వస్తుంది కదా. ఇది క్లియర్లీ అంటే బ్రహ్మజ్ఞాన స్థితిలో ఇవ్వండి, కృష్ణార్పణం అని ఇవ్వండి, అంతా కూడా మంచి కర్మనే వస్తుంది. ఎప్పుడు కూడా ఇచ్చేటప్పుడు ఏంటే ఒక మంచి సహృదయంతో ఇవ్వండి. ఇవ్వడం అనేది ఎప్పుడు గొప్ప విషయము. తీసుకునే వాళ్ళు ఉన్నారంటేనే మనకు ఒక అవకాశము, యూనివర్స్ అవకాశం ఇచ్చిందంటే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నారంటే, అలా సృష్టి అలా ఉందంటే చక్కటి అవకాశము, దాన్ని ఉపయోగించుకోండి. కృష్ణార్పణం అని ఇవ్వండి. అంటే ఏంటి, కృష్ణుడికే ఇస్తున్నాను, విశ్వం అంతటికీ ఇస్తున్నాను అని. 10 రూపీసే ఇవ్వట్లేదు, మొత్తం పరబ్రహ్మ స్వరూపం అంతటినీ ఇస్తున్నామని. ఎవరికి ఇస్తున్నాం? పరబ్రహ్మ విశ్వం అంతటికి, కృష్ణార్పణం విశ్వం అంతటికి ఇస్తున్నాం, ఆ ఫీలింగ్తో ఇవ్వండి అని చెప్తా. బ్రహ్మజ్ఞాన స్థితిలో ఉన్నవాడికి ఏ కర్మ అంటదు. ఓకే, అందరూ చెప్పండి, బ్రహ్మజ్ఞాన స్థితిలో ఏ కర్మ అంటదు. ఓకే, బ్రహ్మజ్ఞాన స్థితిలో, బ్రహ్మానంద స్థితిలో ఎప్పుడు ఉండండి. ఓకేనా?